హలో అండి, welcome to my channel పుష్యంతో పయనం. నేను పుష్యం. ఈ రోజైతే కమ్మ కమ్మని కొబ్బరి చారు చూపిస్తాను మీకు. దీనికి కావాల్సింది అరకప్పు పెసరపప్పు. పెసరపప్పుతో కొబ్బరి చారు ఏంటని అనుకోకండి, ఒక్కసారి ట్రై చేయండి ఈ యూనిక్ రెసిపీ. సో మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు, నాది గ్యారంటీ. సో దీన్ని ఈ అరకప్పు పెసరపప్పుని శుభ్రంగా కడిగి కాసేపు నానబెట్టుకోండి, ఒక వన్ అవర్ అలాగా. దీనికి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ కావాలన్నమాట. ఉల్లిపాయ ఒక హాఫ్ అయితే సరిపోతుంది, పచ్చిమిర్చి మూడు, టమాటా ఒకటి మీడియం సైజ్ది, అలాగే రెండించుల అల్లం ముక్క. సో నానిన పెసరపప్పులో ఈ కట్ చేసుకున్న వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేసి టూ టు త్రీ విజిల్స్ అయితే వేయించండి. సో పప్పు చాలా మెత్తగా ఉడికిపోవాలన్నమాట. సో ఈ మెత్తగా అయినది మిక్సీ చేసి రెడీ పెట్టుకోండి. సో మిగతా ప్రాసెస్కి వెళ్ళిపోదాము. సో నేనైతే ఇక్కడ కొబ్బరి కూర ఉంది, సో దాన్ని నేను గ్రైండ్ చేస్తున్నాను. లేదు మా దగ్గర ముక్కలే ఉన్నాయంటే ముక్కలుగా చేసి కూడా మీరు కొబ్బరి పాలు తీసుకోవచ్చు అనమాట. సో ఇలా వేసి కొన్ని నీళ్ళు యాడ్ చేసి చక్కగా గ్రైండ్ చేసుకున్నాను నేనైతే. సో ఎప్పుడైనా మీ ఇంటికి గెస్ట్లు వస్తే ఈ రెసిపీ చేసి పెట్టండి, ఫిదా అయిపోతారు అసలు. దీని కాంబినేషన్ వెజ్ కీమా చాలా బాగుంటుంది. వీలైనప్పుడు మీకు ఆ వీడియో కూడా తప్పకుండా చేసి చూపిస్తాను. సో ఇలా కొబ్బరి పాలు అయితే రెడీ చేసుకోండి. సో ముందు ఏదైతే పప్పు మనం మిక్సీ చేసి ఉంచుకున్నామో ఆ పప్పుని కొబ్బరి పాలలో యాడ్ చేయాలన్నమాట. చాలా కమ్మగా ఉంటుంది ఇదైతే. సో మొత్తం యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. పప్పులో కూడా ఆల్రెడీ మనం మిక్సీ చేసాం కాబట్టి పప్పు కూడా చాలా స్మూత్గా ఉంటుంది కదా. సో రెండు మిక్స్ అయిపోతాయి అన్నమాట. బాగా మిక్స్ చేసుకుని దీంట్లో పసుపు ఉప్పు వేసి మనం స్టవ్ మీద అయితే పెట్టుకుందాం. మరీ ఎక్కువ మరగన అవసరం లేదు, ఒక్క పొంగు వస్తే చాలన్నమాట ఇది. సో దీన్ని ఉండలు లేకుండా బాగా కలిపిన తర్వాత ఉప్పు వేసి పసుపు వేసి మరగడానికైతే పెట్టాను. ఇప్పుడు తాలింపులో ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఆవాలు, అలాగే పచ్చిశనగపప్పు వేసి బాగా వేగిన తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నాను నేను. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చి, మీకు కొంచెం కారం ఎక్కువ కావాలంటే మీరు పెంచుకోవచ్చు, రెండు ఎండుమిర్చి తుంచి అయితే వేసాను నేను. సో దీని తర్వాత కొంచెం కరివేపాకు అన్నీ వేసి బాగా వేగనివ్వండి. సో మీకు కారం కావాలంటే మీరు కొబ్బరి చారులో అందులోనూ కూడా రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవచ్చు, డిపెండ్స్ ఆన్ your taste. లేదంటే ఇక్కడ కూడా పెంచుకోవచ్చు. యాక్చువల్గా ఇది కమ్మగానే ఉంటుంది. సో మీరు కొంచెం కారంగా కావాలంటే వేసుకోండి. సో నేను ఇక్కడ కొత్తిమీర కూడా బాగా వేసి మరిగిస్తున్నాను. ఒక పొంగు వచ్చింది అనిపించుకోగానే మనం ఏదైతే తాలింపు పెట్టామో ఆ తాలింపుని ఇందులో వేసేస్తాం. సో ఇలాంటి interesting and tasty healthy recipes కోసం మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. Thank you so much for watching.